చదువు లేని వారు పచ్చబొట్లు వేసుకునేవారు గుర్తుందా? పచ్చబొట్లు ఎవరు ఎక్కువ వేసుకునేవారంటే వేశ్యలు వేసుకునేవారు. గుడి దగ్గర వేశ్య వృత్తి చేస్తారు, దేవదాసీలు అంటారు వాళ్ళని. ఎందుకంటే మనకి హిస్టరీ తెలియదు, పాడు తెలియదు, మనకి ఏం చేసుకోవడమే. ఇంకా టాటీలు ఎక్కడ పడితే అక్కడ రింగులు పెట్టేసి, ముక్కులు పెట్టేసి, ఇక్కడ పెట్టేసి ఏం చేస్తున్నారు. వేశ్యలు వేయించుకునేవారు, వేశ్యలు. ఆ తర్వాత విలేజ్ కల్చర్లో పైగా అప్పర్ క్యాస్ట్ కాకుండా లో క్యాస్ట్లో ఈ గుడుల దగ్గర ఎవరైతే పనులు చేస్తారో వాళ్ళు వేయించుకునేవారు. ఇలాంటివి వేయించుకున్నారు. అప్పుడు ఎవరైనా ఇలాంటి పచ్చబొట్లు వేయించుకుంటే జనాలకు దృష్టిలో ఒక వ్యూ ఏంటో తెలుసా? చదువు లేనోళ్ళు అని. చదువు లేనోళ్ళు మానేశారు చెప్పండి. చదువు ఉన్న వాళ్ళు మెడల మీద, తొడల మీద, నడువుల మీద, బ్రెస్ట్ల మీద, చెస్ట్ మీద, ఇంకా రిస్ట్ మీద, ఏళ్ళ మీద, ఇంకా ఎక్కడెక్కడ చెప్పకూడదు, అక్కడక్కడ వేపిస్తున్నారు. ఎంత చెత్త కల్చర్ వచ్చింది అడుగుతున్నాను. ఇవన్నీ వేపిస్తున్నారు దేనికంటే ఈరోజు ఇప్పుడు ఆ టాటీని చూస్తే ఏమన్నారు? ఏమనాలి? ఫాలోయింగ్ పెరగాలి. పాపులారిటీ ఎన్ని కోణాల్లో మనుషుల్ని మాయ చేస్తుందో చూడండి, అన్ని రకాల తీసుకెళ్తారు.